ప్రభువా, మహాత్యము కలిగిన గొప్ప దేవ, నీతిమంతుడు వాగు తండ్రి, నీకు స్తోత్రం నాయన. తండ్రి, మహోన్నతుడైన దేవుడు తండ్రి, ఉన్నత స్థలములలో నివసిస్తున్నటువంటి దేవుడు తండ్రి, అయినను మమ్ములను ప్రేమించి ప్రభా ఈ లోకంలో వినయ మనసు కలిగిన ప్రతి ఒక్కరి దగ్గర కూడా నివసిస్తున్నటువంటి వాడు తండ్రి, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరొక నూతన దినాన్ని మీరు మాకు ఇచ్చారు నాయన. రాత్రి అంతా మమ్మల్ని కాపాడారు, మంచి నిద్రనిచ్చారు, ఆరోగ్యంగా సజీవంగా మమ్మల్ని లేపారు ప్రభా, నీకు స్తోత్రములు తండ్రి. నూతనమైన ఉత్సాహంతో సంతోషంతో మేము ఈ దినము నాయన మా పనులో వెళ్ళడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. మా ప్రయాణములలో మాకు క్షేమం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ పెందలకడ నీ సందులో మేము మొరపెడుతుండగా ప్రభా, మీరు మా ప్రార్థనలు ఆలకిస్తున్నారని నమ్ముతున్నాం ప్రభా. మాకు తప్పకుండా మీరు జవాబిస్తారు. మా తండ్రి దేవా, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం నాయన. ఈ సంవత్సరాంతంలో తండ్రి మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మేము నిత్యము కృతజ్ఞతలు చెల్లించవలసిన వారము, కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారము, ఎడతెగక నీకు కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాం తండ్రి. నీకు వందనాలు. అవును ప్రభా, ఈ లోకంలో మేము ఈ విధంగా ఉన్నాము అంటే కేవలం నీ కృప ప్రభా. మేము ఈ దినం శ్వాస పీలుస్తున్నామంటే అది మీ కృప. మా తండ్రి దేవా, మాలో జీవమును ఇంకా ఉంచినందుకు నాయన నీకు స్తోత్రములు. మా తండ్రి దేవా, మా జీవితాలలో మీరు చేసిన అనేకమైన గొప్ప కార్యములను మేము జ్ఞాపకం చేసుకుని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. గడిచిన సంవత్సరం అంతా కూడా మీరు కాపాడినారు తండ్రి. మా ప్రభా, అనేక మంది నాయన అనేకమైన మేలులను పొందుకున్నాము. అనేక మంది తండ్రి మరి ఉద్యోగాలు పొందుకున్నారు తండ్రి, ప్రమోషన్లు పొందుకున్నారు నాయన. మా ప్రభా వివాహితులయ్యారు ప్రభా, సంతానం పొందుకున్నారు మా తండ్రి. అనేకమైన మేలులు, గృహములు తండ్రి, ఇంకా అనేకమైనటువంటి ఆశీర్వాదములు మరి ఈ లోక సంబంధంగా పొందుకున్నటువంటి ప్రతి ఒక్కరిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, మా జీవితాల్లో మీరు మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, యెషయా గ్రంథంలో ప్రభా 51వ అధ్యాయము 2వ వచనంలో మరి దేవుడు చెప్తున్నటువంటి మాటలు మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, మీ తండ్రి అయిన అబ్రహాం సంగతి ఆలోచించుడి, మిమ్మల్ని కనిన శారాను ఆలోచించుడి. అతడు ఒంటరి అయి ఉండగా నేను అతన్ని పిలిచి తిని, అతనిని ఆశీర్వదించి అతన్ని పెక్కుమంది ఎగునట్లు చేసి తిని అని దేవుడు చెప్తున్నటువంటి మాటలను బట్టి నీకు వందనాలు. అవును ప్రభా, మా యొక్క జీవితాలలో మీరు మా పితరులను మేము జ్ఞాపకం చేసుకున్నట్లయితే మా ప్రభా వారు చేసినటువంటి గొప్ప కార్యములను బట్టి నీకు వందనాలు ప్రభా. వారి ద్వారా మేము ఈ లోకానికి వచ్చాము తండ్రి. మా ప్రభా శారా కరినది మమ్ములను మా ప్రభా మా తండ్రి అయిన అబ్రహామును మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభా. ఈ లోకంలో తండ్రి మమ్మలను ఎంతగానో ఎక్కువ మందిగా చేశారు. అవును, అతన్ని ఒంటరిగా పిలిచారు. మా ప్రభా మీరు ఇచ్చిన అనేకమైన వాగ్దానములలో ఒకటి, ఒంటరైన వాడు 1000 మంది అగును, ఎన్నికలేని వాడు బలమైన జనమగునని మీరు అని వాగ్దానములు ఇచ్చి ఉంటున్నారు. ప్రభా నీకు స్తోత్రములు తండ్రి. మా జీవితాలలో మీరు మాకు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాం. మా జీవితాలలో మీరు అదేవిధంగా చేసిన విధానాన్ని మమ్మల్ని ఒంటరిగా ఉన్న వాళ్ళని 1000 మందిగా, ఎన్నికలేని వారిని బలమైన జనముగా చేసినందుకు, అబ్రహామును పిలిచినట్లుగా ఒంటరిగా పిలిచి అనేక మందిగా చేసినందుకు, పెక్కుమంది ఎగినట్లు చేసినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మా కుటుంబాలన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటున్నాం. మా పితరులను జ్ఞాపకం చేసుకుంటున్నాం. మా తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకుంటున్నాం. మా తండ్రి దేవా నువ్వు మాకు ఇచ్చిన సంతానంను జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రతి ఒక్కరి ద్వారా మీరు చేస్తున్నటువంటి గొప్ప కార్యములు తండ్రి ప్రతి ఒక్కరి జీవితాలలో మీరు చేస్తున్నారు ప్రభా. మరి వారిని నీ బిడ్డలుగా ఎన్నుకొని వారిని నీ కొరకు వాడుకోవడానికి ఇష్టపడుతుండగా నాయన నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. నాయన మేము మా జీవితాలలో మీరు మాకిచ్చిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞతతో ప్రతి దానిని కూడా నైనా బాధ్యతాయుతంగా ఆలోచించి మరి మాకిచ్చిన ప్రతి వస్తువు అయినా సరే, మనుషులైనా సరే ప్రతి ఒక్కరిని కూడా నాయన మేము జ్ఞాపకం చేసుకొని మేము ఉండునట్లుగా మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభువైన యేసయ్య ఇది చెప్పిన తలాంతు ప్రకారం, ఉపమానం ప్రకారం తలాంతులు ఇవ్వబడినటువంటి ప్రతి ఒక్కరు కూడా తలాంతులను ఏ విధంగా ఉపయోగించి వాటిని రెట్టింపు చేశారో ఆ విధంగా ప్రభా మీరు మాకు ఇచ్చిన ఉద్యోగంనైనా మేము ఆ విధంగా చేసి అభివృద్ధి పొందాలి. మాకు ఇచ్చినటువంటి ప్రతి దానిని కూడా మేము ఇంకనూ రెట్టింపుగా చేసుకోవడానికి, ఆశీర్వాదకరంగా చేసుకోవడానికి మీరు మాకు కృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా పిల్లలను మీరు చక్కగా పెంచడానికి మాకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మాలో ఎన్నో బలహీనతలు ఉన్నాయి ప్రభా. మేము మా పిల్లలను సరిగా పెంచడానికి ప్రభా మీరే మాకు కృప అనుగ్రహించండి తండ్రి. మాకైతే జ్ఞానం లేదు నాయన, మీ యొక్క జ్ఞానంను మాకు అనుగ్రహించండి తండ్రి. తల్లిదండ్రులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వారు గమనించుకొని తండ్రి వారి పిల్లలను చక్కగా పెంచడానికి కృప చూపించండి తండ్రి. ప్రభా మరి నీ బిడ్డలుగా వారు ఎదగాలి. ఈ లోకం ఎంతో భయంకరమైన లోకము. ఈ లోకంలో ప్రభా అనేకమైనటువంటి అడిక్షన్స్కు గురయ్యే రీతిగా తండ్రి తమ పిల్లలను ఎక్స్పోజ్ చేస్తున్నటువంటి తల్లిదండ్రులను బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. వారికి జ్ఞానం అనుగ్రహించండి. అవును ప్రభా, ఈ లోకంలో డిస్ట్రాక్ట్ చేసే అనేకమైన పరిస్థితుల నుంచి వారిని తండ్రి దూరంగా తీసుకురావడానికి ప్రభా, నీ బిడ్డలుగా పెంచడానికి ప్రతి ఒక్కరికి జ్ఞానం అనుగ్రహించండి. గ్రాండ్ పేరెంట్స్ కూడా అలాంటి జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా దేవా, మా ప్రభా, ఉద్యోగ జీవితాలలో మీరు మమ్మల్ని నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. గడిచిన సంవత్సరం అంతా నాయన మాకు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాం. మా జీవితాలలో మేము పొందుకున్నటువంటి మేలులను జ్ఞాపకం చేసుకుంటున్నాం. మా జీవితాలలో నాయన మేము పొందుకున్నటువంటి ప్రమోషన్ల విషయంలో అయినా, ట్రాన్స్ఫర్ విషయంలో అయినా మేమేం అడిగామో అది మీరు అందించినందుకు, పొంది మాకు అనుగ్రహించినందుకు నీకు వందనములు ప్రభా. మరి మా అనుదినము తండ్రి మా ప్రయాణాలలో మీరు ఎంతగానో క్షేమంగా కాపాడినారు. ఎన్ని చోట్లకు మేము తిరిగి ఉంటాం, ప్రతి చోటనైనా మా కాలు జారకుండా మమ్మల్ని కాపాడి తండ్రి నీ దేవదూతల చేతులలో, నీ దేవదూతలు మమ్మలను మా పాదములను ఎత్తి పట్టుకున్నారు తండ్రి, రాయి తగులనివ్వలేదు. మా తండ్రి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా ప్రభా, మాకు ఎలాంటి అపాయములు కలగకుండా, ఎలాంటి తెగులు మా గుడారం సమీపించకుండా, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, భయంకరమైన పరిస్థితులకు మేము గురి కాకుండా మమ్మల్ని కాపాడిన విధానాన్ని బట్టి వందనాలు మా ప్రభా. ఎన్నో అవమానాలు, ఒకవేళ మేము నిందలు భరించి ఉండొచ్చేమో, అయినప్పటికీ తండ్రి వాటన్నిటినీ మేము పట్టించుకోకుండా మా ప్రభా ఈ లోకంలో నీ వైపు చూస్తూ నడవడానికి సహాయం చేయండి. అవును తండ్రి, లోకంలో శ్రమలు వస్తాయి మా ప్రభా, ఆ శ్రమలను మేము భరించుతూ నీ వైపు చూస్తూ ముందుకు సాగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా దేవా, మమ్మల్ని ఎంతో మహిమకరంగా మీరు వాడుకుంటున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు. విద్యార్థులను ఎంతగానో కాపాడుతున్నారు ప్రభా, వారికి ఇచ్చిన జ్ఞానమును బట్టి నీకు వందనాలు. అనేకమైన ఉత్తీర్ణతలు వారు పొందుకున్నారు. గడిచిన సంవత్సరం నాయన మరి నూతన క్లాసులలో చేరి ఉంటున్నారు, నూతన కోర్సులలో చేరి ఉంటున్నారు, చక్కగా చదువుకుంటున్న విధానాన్ని బట్టి వందనాలు ప్రభా. ప్రతి బిడ్డ కూడా నాయన నీకు మహిమకరంగా వాడబడాలి మా ప్రభా. ఎలాంటి సాతాను ఉచ్చులలో వారు చిక్కుకొనకుండా నాయన మీరు కాపుదలుగా ఉంటూ భద్రంగా వారిని కాపాడుతున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. మా తండ్రి దేవా, ఉద్యోగంలో లేని వారికి ఉద్యోగంలో మీరు దయచేయబోతున్నారని నమ్ముతున్నాం తండ్రి. ఓ ప్రభా నాయన, రానున్న సంవత్సరంలో ఈ నూతన సంవత్సరంలోకి మేము ఎంటర్ అవుతున్నాం. మరి ఇంతవరకు నాయన మీరు మాకు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటూ ఇప్పుడు ఉద్యోగంలో లేని వారికి ఉద్యోగంలు ఇస్తారని, వివాహములు జరిగిస్తారని, వివాహములు కుదిరిస్తారని ప్రభా నిన్ను ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేని వారికి సంతానం ఇస్తారని నమ్ముతున్నాం. మీరు ఎంతో గొప్ప దేవుడు నాయన, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి ప్రతి లోపమును సవరించి నాయన వారిని దర్శించి వాళ్ళని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం ఇస్తారని మేము విశ్వాసంతో ఎదురు చూస్తూ ప్రార్థిస్తూ నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మీరు అనుగ్రహించే దేవుడు ప్రభా, మేము పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. కుటుంబాలలో ఉన్నటువంటి ప్రతి సమస్య తొలగిపోతుందని విశ్వాసంతో నమ్ముతున్నాం, నీకు స్తోత్రములు తండ్రి. అన్ని కుటుంబాలు చక్కగా ఉన్నాయి ప్రభా. అయితే ఎక్కడో ఒక చోట తండ్రి ఏదో ఒక రీతిలోనైనా అనేకమైన సమస్యలు తలెత్తుతూ ఉంటాయి ప్రభా. మా తండ్రి మనస్పర్ధలు కలుగుతూ ఉంటాయి నాయన. అన్నీ సమస్య పోతే మంచిదే, కానీ ప్రభా ఎవరైనా విడిపోయే స్థితికి రాకుండా యేసునామములో మీరు వారిని ఆపమని ప్రార్థిస్తున్నాం. అలాంటి స్థితి రాకుండా మీరే కాపాడమని వేడుకొంచున్నాం. కుటుంబ వ్యవస్థను మీరు ఏర్పరిచిన దేవుడు ప్రభా, ఎవరు కూడా అలా విడిపోయే పరిస్థితి రాకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో శాంతి సమాధానములు మీరు అనుగ్రహిస్తున్నందుకు నానా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నానా తండ్రి, మరి మా అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకునండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వారిని ప్రభా, ఐసీలో ఉన్న వాళ్ళను మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ఎవరు కూడా నాయన ఇలాంటి దుఃఖంలో ఉండరు, దుఃఖకరమైన పరిస్థితులలో ఉండకుండా ప్రతి ఒక్కరు బయటకు వస్తారని నమ్ముతున్నాం ప్రభా. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము ప్రభా. నాయన ఆ కుటుంబాలలో ఉన్నటువంటి కష్టంలన్నీ తీరిపోతున్నందుకు వందనాలు ప్రభా. వారిని చూసుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నాయన ఎంతగానో ఆందోళన చెందుతూ ఉండగా ఆ ఆందోళన అంతటిని కూడా మీరు తొలగిస్తున్నందుకు, వాళ్ళను క్షేమంగా నడిపిస్తున్నందుకై నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. స్వస్థత ఇస్తున్నందుకే వందనాలు ప్రభా. నాయన అనేక ప్రొసీజర్స్ గుండా ఎవరైనా వెళ్తూ ఉంటే ప్రభా వాళ్ళను క్షేమంగానైనా వాటిలోంచి బయటకు తీసుకురామని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. నాయన మరి వారితో మీరుండమని వేడుకొంచున్నాం తండ్రి. ధైర్యం అనుగ్రహించండి ప్రభా. కృంగిన స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా. ఉద్యోగంలో లేవని కృంగిన స్థితిలో ఉన్న వారిని లేవనెత్తండి. ఆశతో నాయన నిరీక్షణతో జీవించడానికి, నీపైన ఆధారపడి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. దేవా, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ముఖ్యంగా గర్భస్థ శిశువును ఆరోగ్యంగా ఉంచండి ప్రభా. నాయన చక్కటి ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించండి దేవా ప్రభా. ఎలాంటి కష్టం లేకుండా, ఇబ్బందులు లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. వృద్ధులను, చిన్నారులను జ్ఞాపకం చేసుకునండి. వారికి మంచి స్థలాలను అనుగ్రహించండి, మంచి ఆదరణకరమైనటువంటి పరిస్థితులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా నాయన మరి ఎవరెవరైతేనైనా అప్పుల బాధలో ఉన్నారో, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నారో వారందరినీ లేవనెత్తండి. కృంగుదలకు గురి కాకుండా వాళ్ళను కాపాడండి. ధైర్యంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. వారి ఎదుట అనేక మార్గములను తెరవండి ప్రభా. మీరు చూపించగలిగిన గొప్ప దేవుడు మా తండ్రి దేవా, నీ సన్నిధిలో ప్రార్థించి అడుగుతుంటున్నాం, బ్రతిమాలు అడుగుతుంటున్నాం ప్రభా. నాయన ఏ ఒక్కరు కూడా ఆ విధమైనటువంటి అప్పులతో ఉండకూడదు. ఎందుకంటే ప్రభా మీరు చెప్పారు కదా నాయన, మీరు వాగ్దానం ఇచ్చారు నాయన, మీరు అప్పులు చేసేవారిగా ఉండరు, అప్పులు ఇచ్చేవారిగా ఉంటారు కానీ అప్పులు చేసేవారిగా ఉండరని చెప్పారు కదా మా తండ్రి దేవా. ప్రతి ఒక్కరిని మీరు కనికరించండి మా ప్రభా. ఏ పరిస్థితుల్లో వారు అప్పు చేశారో తండ్రి, ఆ అప్పులు మరి వాటిని అన్నిటి నుంచి నాయన వారికి విడుదల అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. అప్పులు తీరే మార్గంను చూపించమని ప్రార్థిస్తున్నాము. ఫండ్స్ ఏమైనా రిలీజ్ కావాల్సి ఉంటే వెంటనే రిలీజ్ అయినట్లుగా సహాయం చేయండి. ఇల్లు అమ్మకానికి పెట్టుకొని ఉండి అవి అమ్ముడు పోక ఉన్నట్లయితే నైనా వెంటనే అమ్ముడు పోయేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, అనేకమైన ఉద్యోగాలకు నోటిఫికేషన్స్ విడుదలగునట్లుగా సహాయం చేయండి. మా దేవా ప్రభా, అన్ని సమస్తం నీ చేతిలో ఉన్నది, నీ కంట్రోల్లో ఉన్నది ప్రభా. మీరు సమస్తం చేయగలరు. అందుకే మీ పైననే మేము ఆధారపడి ఉన్నాము. నిన్నే నమ్ముకొని ఉన్నాం తండ్రి. తండ్రి, నిన్ను ప్రార్థిస్తున్నాము, సహాయం చేయమని వేడుకొంచున్నాము. ఈ నూతన సంవత్సరంలో ఎవరు కూడా నాయన మరి ఆ విధమైన వేదనలో బాధలో ఉండకుండా కాపాడు తండ్రి. ప్రభా, ప్రతి ఒక్కరు కూడా సంతోషకరమైన జీవితం జీవించడానికి సహాయం చేయండి ప్రభా. నాయన, ఇంతవరకు చేసిన ప్రతి మేలును కూడా జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతలు చెల్లించే కృప ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. దేవా, ఇజ్రాయెల్ దేశంను జ్ఞాపకం చేసుకోనండి. వారి పరిస్థితులను ప్రభా మీరు సరిచేయము తండ్రి. మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాము. యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ప్రపంచంలో యుద్ధ వాతావరణం ఉన్న ప్రతి చోటనైనా మీరు కనికరించి ఆ పరిస్థితిని బాగు చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. రానున్న దినాలు ఎలా ఉంటాయో మాకు తెలియదు నాయన. ఈ నూతన సంవత్సరం ఎలా ఉంటుందో మాకు తెలియదు. కానీ మీరైతే నాయన సమస్తము బాగుగా చేస్తారు ప్రభా. మేము నీ పైన విశ్వాసంతో ముందుకు అడుగు వేస్తున్నాం ప్రభా. తండ్రి, మేము ఈ నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్నప్పుడు తండ్రి మీరు మాతో ఉండమని, మీరు మాతో నడుస్తారని మేము నమ్ముతున్నాం. ఎందుకంటే ప్రభా, ఇశ్రాయేలీలను నడిపించినప్పుడు ఐగుప్తులో నుంచి బయటకు తీసుకొని వచ్చిన క్షణం నుంచి నాయన ఇంతవరకు వారి ఆ కనాను దేశం చేరు వరకు నాయన ఎంత చక్కగా నడిపించారో ప్రభా. మేము బైబిల్ గ్రంథంలో చదివి నీకు ఎంతగానో కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం మా ప్రభా. వాళ్ళని చూసుకున్నటువంటి దేవుడు మమ్ములను కూడా చూసుకుంటారు. వాళ్ళను కాపాడిన దేవుడు మమ్మల్ని కూడా కాపాడుతారు. పగలెండ దెబ్బ తగలకుండా, రాత్రి వెన్నెల దెబ్బ తగలకుండా కాపాడే దేవుడు. పగలు మేఘస్తంభంలో, రాత్రి వెన్నెల అగ్నిస్తంభంలో ఉంటూ నాయన మాతో కుడి ఎడమ ఉండి నడిపించే దేవుడు మీరున్నారు. అందుకని మీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. వాళ్ళకు కూడా సమస్యలు వచ్చాయి, ఆకలి కొన్నారు, దాహం కొన్నారు. అయితే ప్రభా, ప్రతి అవసరతను కూడా మీరు తీర్చారు. ఏ కొదవ లేకుండా కాపాడారు నాయన. వారి వస్త్రములు పాతగిలలేదు, వారి చెప్పులు తెగిపోలేదు ప్రభా. ఎంత గొప్పగా మీరు వాళ్ళను ఆశీర్వదించి నడిపించారు నాయనా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, అదేవిధంగా మమ్మల్ని కూడా నడిపిస్తారు. మాకు కూడా కష్టాలు వస్తాయి, మాకు కూడా శ్రమలు వస్తాయి. అయినప్పటికీ నీ తండ్రి, ఏ శ్రమలో అయినా కూడా నాయన మేము నిన్ను చూస్తూ మా శ్రమనంతటిని మర్చిపోయే కృపను మీరు ఇస్తారని నమ్ముతున్నాం. గాఢాంధకారపు లోయలో మేము సంచరించిన ఏ అపాయమునకు భయపడకుండా కాపాడబడతాము తండ్రి. మీరు మాకు తోడుగా ఉంటారు. నీ దుడ్డుకర్ర, నీ దండము మమ్మల్ని ఆదరిస్తాయని మేము విశ్వాసంతో నాయన నీపైన ఆధారపడి ఈ నూతన సంవత్సరంలోనికి ఎంటర్ కావడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, అనేకమైన వాగ్దానాలు మాకు ఉన్నాయి ప్రభా. బైబిల్ గ్రంథం అంతట్లో కూడా నా అనేకమైన వాగ్దానాలు ఉన్నాయి తండ్రి. ప్రభా, ప్రతిదినము మీరు వాక్యం ద్వారా మీరు మాట్లాడుతున్నందుకే నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. వాక్యము నాయన మమ్మల్ని నడిపించాలి దేవా. నీ వాక్యము మా పాదములకు వెలుగు, మా త్రోవకు దారి చూపేదిగా ఉండునట్లుగా ప్రభా నీకు వందనాలు చెల్లించుకుంటూ అడుగుతున్నాం తండ్రి. సహాయం చేయండి మా తండ్రి దేవా. మరి దీపంగా నీ వాక్యం మాకు దీపంగా ఉండాలి తండ్రి. ఓ ప్రభా దేవా, నీకు స్తోత్రం తండ్రి. మా తండ్రి దేవా, మా జీవితాలలో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించండి. కష్టంలో ఉన్న వారందరూ కూడా బయటపడాలి. సమస్యల్లో ఉన్న వాళ్ళందరూ బయటపడాలి తండ్రి. అప్పుల సమస్యల్లో ఉన్న వాళ్ళందరూ బయటకు పడాలి తండ్రి. మా ప్రభా నాయన, ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండడానికి, ముఖ్యంగా నీ సేవలో ఉండడానికి, నిన్ను ప్రచురపరిచే విధంగా వారు జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం ప్రభా, ఈ సమయంలో మేము అనేకుల కొరకు ప్రార్థిస్తుండగా ప్రభా, ఎవరు కష్టాల్లో ఉన్నా వారందరికీ నాయన విడుదల కలుగునుగాక. మా ప్రభా నాయన, మాతో మీరుండి నడిపిస్తున్న విధానాన్ని బట్టి కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. మాలో ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో, ఏ ఇబ్బందులు ఉన్నాయో ప్రభా, అనారోగ్యం ఎలాంటి అనారోగ్యం ఉన్నదో ఆ అనారోగ్యం అంతటిని కూడా తొలగించి సంపూర్ణ స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మమ్మలను నీ సేవ కొరకు వాడుకొనండి. మమ్మలను నీకు మహిమార్థంగా వాడుకొనండి ప్రభా. మా జీవితాల్లో మేము మా సమయాన్ని సద్వినియోగం చేసుకోవడానికి సహాయం చేయండి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్నటువంటి బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. ప్రభా, వారి జీవితాలలో గడిచిన సంవత్సరం అంతా కూడా మీరు అనేకమైన మేలులు అనుగ్రహించారు కదా తండ్రి. ఈ రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను అనుగ్రహించండి ప్రభా. సంవత్సరంను ఒక దయా కిరీటంగా మీరు అనుగ్రహించిన దేవా ప్రభా, నీ కనుదృష్టినైనా ఆ సంవత్సరం ఆది నుంచి సంవత్సరం అంతం వరకు ఉంటుంది. మా ప్రభా, ప్రతి ఒక్కరి జీవితాలలో మీరు ఇచ్చిన నూతన సంవత్సరంను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. వాళ్ళ జీవితాలలో అద్భుతాలు చేయండి తండ్రి. వారికి ఏమి కొదువగా ఉన్నదో వాటిని అన్నింటినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. ఈ దినము ఈ మా ప్రార్థనలన్నీ కూడా మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనాలు ప్రభా. మేము కృతజ్ఞత కలిగిన హృదయంతో జీవిస్తూ నిన్ను ప్రార్థించేదానికి కృప చూపించండి. ఈ పెందలకడ మీరు మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. కృతజ్ఞత హృదయంతో కృతజ్ఞతాపూర్వకంగా మా ప్రార్థనలన్నీ మీకు అప్పగించుకుంటున్నాము. మా ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.